మీరు కనుక ఈ మధ్య హెయిర్ సీరమ్స్ వాడుతూ ఉంటే వాటిల్లో చాలా కామన్ గా వాడే పదం peptides. ఏంటి peptides? ఈ హెయిర్ సీరమ్స్ లో peptides రోల్ ఏంటి? దీనివల్ల నిజంగా బెనిఫిట్ ఉంటుందా? Peptides ఉండే సీరమ్స్ కొన్నిసార్లు కొంచెం ఎక్స్పెన్సివ్ ఉంటాయి. ఎలాంటి రకాల peptides ఉంటాయి? ఏంటి peptides అంటే? ఇవి peptides అనేది యూజువల్ గా అమినో యాసిడ్ సీక్వెన్సెస్, అంటే మన ప్రోటీన్ తో సంబంధించినవి, ఒక అమినో యాసిడ్ లాంటితో చేసిన పదార్థాలు. ఇవి కామన్ గా ఉండే peptides hair లో వాడేవి ప్రోకాపిల్ అని, తర్వాత ఎనాగెయిన్ అని, తర్వాత కాపర్ peptides ఉంటాయి, GHKCU అని, మల్టిపుల్ రకాల peptides ఉన్నాయి. ఇవన్నీ కూడా they all have common benefits ఉంటాయి. Peptides ఉండే బెనిఫిట్స్ తెలుసుకుందాం ఈరోజు. ఇవి వెళ్ళి డర్మల్ ప్యాపిలా అంటాం. ఎక్కడి నుంచి అయితే హెయిర్ గ్రోత్ ఉంటుందో ఆ డర్మల్ ప్యాపిలాని స్టిమ్యులేట్ చేస్తాయి. స్టిమ్యులేట్ చేయడం వల్ల హెయిర్ బ్లడ్ సప్లై పెరిగి స్ట్రెంగ్తన్ అవుతుంది, హెయిర్ రూట్ స్ట్రెంగ్తన్ అవుతుంది. దాంతో ఎనాఫేజ్ హెయిర్ పెరిగే ఏదైతే ఫేజ్ ఉంటుందో అది ఎక్స్టెండ్ అవుతుంది. దానివల్ల హెయిర్ లాస్ తగ్గి ఎక్కువ హెయిర్ కనపడుతుంది మనకు. దాంతోపాటు బ్లడ్ సప్లై ఇంప్రూవ్ అవడం వల్ల హెయిర్ టెక్స్చర్, థిక్నెస్ రెండు పెరుగుతాయి, హెయిర్ లాస్ తగ్గుతుంది, తర్వాత హెయిర్ క్వాలిటీ ఇంప్రూవ్ అవుతుంది. సో peptides చాలా రకాల మల్టిపుల్ బెనిఫిట్స్ ఉంటాయి. కాకపోతే మీరు వాడే సీరంలో ఎంత క్వాంటిటీ peptides ఉన్నాయి, అందులో ఎంత ప్రపోర్షన్ వాడారు. సో peptides కొంత వాడినంత మాత్రాన అన్ని బెనిఫిట్స్ రాకపోవచ్చు, మ్యాజికల్ అయితే కాదు. ఖచ్చితంగా డైట్, ఫుడ్, స్లీప్ అన్ని సరిగ్గా ఉంటేనే మనకి peptides అనేవి పనిచేస్తాయి. ఆల్రెడీ కనుక మీకు వేరే డెఫిషియన్సీస్ ఉండి హార్మోనల్ డెఫిషియన్సీ ఉంటే ఈ peptides అంతా పనిచేయకపోవచ్చు. అన్ని నార్మల్ ఉన్నప్పుడు మాత్రం ఖచ్చితంగా హెయిర్ గ్రోత్ కి ఈ peptides హెల్ప్ చేస్తాయి. సో మీరు కనుక హెయిర్ గ్రోత్ సీరంలో కనుక peptides ఉంటే అది ఖచ్చితంగా మీరు వాడి ట్రై చేయొచ్చు. మీరు బయట దొరికే peptides కి డాక్టర్స్ ఆఫీస్లో దొరికే peptides కి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది, కాన్సన్ట్రేషన్ కొద్దిగా ఎక్కువ ఉంటుంది మనం మన మెడికల్లో వాడే peptides లో. సో మీరు బయట ఆర్డినరీ అమెజాన్లో దొరికే peptides కనుక మీరు రిజల్ట్స్ లేకపోతే ఒక్కసారి డాక్టర్స్ ఆఫీస్లో అవైలబుల్ ఉండే సీరమ్స్ వాడి ట్రై చేయండి. అది పెప్టైడ్ ఫాల్ట్ కాదు, అది డోసేజ్ తక్కువ ఉండడం వల్ల దాని ఎఫెక్టివ్నెస్ కొంచెం తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా మీరు ఇలాంటి ట్రీట్మెంట్స్ వాడే ముందు ఒకసారి మీ డర్మటాలజిస్ట్ కానీ లేదంటే Redefine కస్టమర్ కేర్ కానీ కన్సల్ట్ చేస్తే మీకు ఈ peptides పనిచేస్తాయా లేదంటే వేరే రకాల ట్రీట్మెంట్స్ ఏమైనా అవసరమవుతాయా అనేది మాత్రం ఒక్కసారి మిమ్మల్ని ఫిజికల్ ఎగ్జామినేషన్ చేసినప్పుడు మాత్రమే ఖచ్చితంగా చెప్పగలుగుతాం.